రామ్టాక్కి తిరిగి స్వాగతం. గిల్గిట్ బాల్టిస్తాన్ పాక్ ఆక్రమిత ప్రాంతంలో ఉంది. మన భారతదేశ పటంలో అత్యంత అగ్రభాగాన ఉండేదే గిల్గిట్ బాల్టిస్తాన్. సరే, సాంకేతిక పరంగా దీన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్గా చెప్పుకుంటున్నాం. కానీ సాంస్కృతిక పరంగా చూసేటట్టయితే ఇది కాశ్మీర్లో భాగం కాదు. సాంకేతిక పరంగానే కాశ్మీర్లో భాగం. అసలు వీళ్ళు కాశ్మీరీలు కారు. అనేక జాతులకు సంబంధించినటువంటి వాళ్ళు, అనేక భాషలు మాట్లాడేవాళ్ళు. పేరుకు ఇస్లాం మతమైన ఎన్నో తెగలకి పుట్టినిల్లు. ఉదాహరణకి చెప్తాను, ప్రాంతాల వారీగా తెగలు విభజించబడి ఉన్నాయి. షియాలు 40% ఉన్నారనుకుంటున్నటువంటి షియాలు భారత్కి ఇటు లడక్ పక్కనున్నటువంటి బాల్తిస్తాన్లో ప్రధానంగా ఉంటారు. దాని కిందనే డైమర్ దగ్గర సున్నీలు ఉంటారు. 40% షియాలు ఉంటే 30% సున్నీలు ఉన్నారు. షియాల్లోనే ఇంకొక సెక్ట్ ఇస్మాయిల్ సెక్ట్ వాళ్ళు 24% ఉన్నారు, వేరే ప్రాంతాల్లో ఉన్నారు. నూర్ భాషా సెక్ట్ వాళ్ళు ఒక 6% ఉన్నారు. స్థూలంగా ఇది. కాకపోతే దీన్ని మార్చాలని పాకిస్తాన్ ఎన్నోసార్లు ప్రయత్నం ఎన్నో కాదు, నాకు తెలిసి 1974లోనే అప్పటిదాకా ఒక ప్రొటెక్షన్ ఉండేది ఈ ఏరియాకి. దాన్ని తీసేసి వీళ్ళు ఎవరైనా అక్కడికి వచ్చి భూమి కొనుక్కోవచ్చు, సెటిల్ కావచ్చు అని పెట్టి సున్నీలని మెల్లిమెల్లిగా పస్తూల్ని, తర్వాత పంజాబీల్ని ఆ ప్రాంతాల్లో సెటిల్ చేయాలనేటువంటి దురాలోచన పాకిస్తాన్కి ఏర్పడింది. అదెందుకు అసలు సెక్టేరియన్ వైలెన్స్ జరిగింది 1988లో. జిల్జిట్ మాసక్కర్ అంటారు. వందల మందిని చంపేశారు ఒసామా బిన్ లాడెన్ మద్దతుతోటి, జనరల్ జియావుల్ హక్కు, తర్వాత వీళ్ళందరూ కూడా ఒక షియాలకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని నడిపారు. ఆ చరిత్ర ఉంది. సో గిల్గిట్ బాల్టిస్తాను ఆక్రమిత కాశ్మీర్లో సాంస్కృతిక పరంగా భాగం కాదు అనేది మనం తెలుసుకోవాలి.
మరి అటు ఎందుకంటే ఇది చాలా కీలక ప్రాంతం అండి. మరి ఏమి జరిగింది, ఎందుకు కీలక ప్రాంతం అంటున్నారు? చాలా హయ్యెస్ట్ మౌంటైన్స్ ఇక్కడే ఉన్నాయి. K2 ఇక్కడే ఉంటుంది, వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్. చాలా ఉన్నాయి అన్ని మౌంటైన్స్. కారకోరం, హిమాలయ, హిందూకుష్ మూడు కలిసే ప్రాంతం అనుకోండి ఇది. అంత కీలకమైంది. మన ఆఫ్ఘనిస్తాన్ వఖాన్ బార్డర్ పక్కనుంది. తజికిస్తాన్కి వెళ్ళాలన్నా మనకి చైనాకున్న బోర్డరు దీని ద్వారానే. ఇటు పక్క ఉన్నది టిబెట్ది, చైనాకు ఎప్పుడూ లేదు. సో చాలా కీలకమైన ప్రాంతం, సెంట్రల్ ఏషియాకి ఇది చాలా కీలకమైన ప్రాంతం, ఆ గేట్వే. అందుకనే గ్రేట్ గేమ్ బ్రిటిష్ కను రష్యాకి మధ్య జరిగిన గ్రేట్ గేమ్లో భాగంగానే ఇదైంది. అదేంటో తర్వాత మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే తెలియకుండా గిల్గిట్ బాల్టిస్తాన్ యొక్క ఆందోళన గురించి తెలుసుకోవడం కష్టం. ఎందుకంటే మీకు ఇంకొంచెం ముందుకు వచ్చేసి మనం 1947లో స్వాతంత్రం భారత్ వచ్చిన తర్వాత కాశ్మీర్ మహారాజు మనతోటి జాయిన్ కానప్పుడు కూడా, ఆ తర్వాత తప్పని పరిస్థితుల్లో ఆయన మనతోటి 1947 అక్టోబర్లో జాయిన్ అయినప్పుడు జమ్మూ కాశ్మీర్ ఆటోమేటిక్గా గిల్జిట్ బాల్టిస్తాన్తో కలిసి మనతో వచ్చింది, మొత్తం భారత్కు వచ్చేసింది. అయితే బ్రిటిష్ కుట్రపూరితంగా అక్కడున్నటువంటి బ్రిటిష్ అధికారి విలియమ్స్ని ముందే ప్లాన్ చేసుకొని గవర్నర్ని హౌస్ అరెస్ట్ చేసి తిరుగుబాటు చేసి ఈ గిల్జిట్ బాల్టిస్తాన్ ఏరియాని స్వతంత్రం ప్రకటించుకొని వెంటనే పాకిస్తాన్లో కలిపేశారు. యాక్చువల్ గిల్జిట్ బాల్టిస్తాన్ కూడా కాదు, ఆ రోజు గిల్జిట్ ఏజెన్సీ ప్రాంతమే. ఎందుకంటే దీనికి అది కూడా మీకు తెలుసుకోవాలి. గిల్జిట్ ఏజెన్సీ ప్రాంతంలో గిల్జిట్ ఉంది, ఇంకా హంస ఉంది, నగర్ ఉంది, చాలా ఉన్నాయి ప్రిన్సిల్ స్టేట్స్ ఏరియాస్. వీటన్నింటినీ కలిపి మనం గిల్జిట్ ఏజెన్సీ ఏరియాస్ అంటాం. అది కూడా ఎందుకో చెప్తాను. ఈ బ్రిటిషు వాళ్ళు అన్నాను కదా, అసలు ఎందుకు వచ్చింది ఆ సిస్టమ్ అంటే, జమ్మూ కాశ్మీర్లో సాంకేతిక పరంగా భాగమైన గిల్జిట్ ఏజెన్సీ ఏరియా బ్రిటిష్ వాళ్ళు లీజుకు తీసుకొని తన కిందనే అట్టు పెట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్ మహారాజా కింద పాలన కింద సాంకేతిక పరంగా వాళ్ళది, నిర్వహణ అంతా బ్రిటిష్ వాళ్ళది. ఆ విధంగా గిల్జిట్ ఏజెన్సీ ఉంటే దాంట్లో తిరుగుబాటు చేసి దాన్ని పాకిస్తాన్తో కలిపే కుట్రను బ్రిటిష్ చేసింది. ఆ తర్వాత వాళ్ళు బల్తిస్తాన్ వెళ్ళి స్కర్దు, బల్తిస్తాన్ ఇవన్నీ లడఖ్లో భాగమై, బల్తిస్తాను లడఖ్లో భాగం, అది ఎప్పుడు సపరేట్.
దాన్ని ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు. ఇంకా కార్గిల్ కూడా ఆక్యుపై చేసుకున్నారు. ఇంకా అక్కడ దాకా వెళ్తా ఉంటే మన సైన్యం లేలో దిగి అప్పుడు లే నుంచి వచ్చి కార్గిల్ని స్వాధీనం చేసుకొని స్కర్దూని ఆక్యుపై చేసుకుందాం అనుకున్న లోపల కాల్పుల విరమణ ప్రకటించడంతో బల్తిస్తాన్ ఏరియా పాకిస్తాన్ అధీనంలో ఉండిపోయింది. ఇది క్లుప్తంగానండి, ఇది దీనికి సంబంధించినటువంటి చరిత్ర. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ విధంగా గిల్గిట్ బాల్టిస్తాన్ పాకిస్తాన్ అధీనంలోకి వెళ్ళింది. సరే, ఇంకొక తమాషా చెప్తాను. ఇది ఆక్రమిత కాశ్మీర్ సాంకేతిక పరంగా కూడా ఇప్పుడు ఎందుకు లేదో చెప్తాను. 1949లో ఒక ఒప్పందం జరిగింది, కరాచీ ఒప్పందం అంటారు, రహస్య ఒప్పందం. 1949లో పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆ రోజు ఆక్రమిత కాశ్మీరు, ఈ మన కాశ్మీర్కు పశ్చిమ పాకా నుండే ప్రాంతాన్ని వాళ్ళు ఆజాద్ కాశ్మీర్ అని పిలుచుకుంటున్నారు కదా, ఆ ప్రభుత్వానికి ముస్లిం కాన్ఫరెన్స్, అక్కడ ప్రధాన రాజకీయ పార్టీ, మూడిటికి మధ్య ఒక త్రైపాక్షిక ఒప్పందం జరిగింది, రహస్య ఒప్పందం. దాని ప్రకారం మేము మా ఆజాద్ కాశ్మీర్ కింద అట్టు పెట్టుకోము, మేము దాన్ని గిల్గిట్ బాల్టిస్తాన్ని పాకిస్తాన్ కిందనే మీరు ఉంచుకోవచ్చు, మీరే పరిపాలన చేసుకోవచ్చు అని చెప్పి ఈ రహస్య ఒప్పందం జరిగింది. ఇది జరిగినా కూడా ఎవరికి తెలియదు, ఆ ఒప్పందం జరిగిన విషయం ఎవరికి తెలియదు. 1990లో హైకోర్టు ద్వారా తెలిసింది ఇది, అప్పటిదాకా ఎవరికి తెలియదండి ఇది. సో ఆ విధంగా గిల్గిట్ బాల్టిస్తాన్ ఏ రోజు ఇప్పుడున్నటువంటి ఆక్రమిత కాశ్మీర్లో భాగంగా లేదు, పరిపాలనా పరంగా చూసుకున్నా కూడా. నేను ఇందాక చెప్పాను కదా, గిల్జిట్ ఏజెన్సీ వేరు, బాల్టిస్తాన్ వేరు. వీటన్నిటినీ కలిపి ఒకటే అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా 1970లోనే నార్థరన్ ఏరియాస్ పేరుతోటి పాకిస్తాన్ ఏర్పాటు చేసింది 1970లో. తర్వాత 2009కి వచ్చేటప్పటికి గిల్గిట్ బాల్టిస్తాన్గా రూపాంతరం చెందింది. ఇదండి క్లుప్తంగా దీని చరిత్ర. ఇది చాలా ఉంది ఇంకా దాని గురించి చెప్పాల్సి వస్తే. ఇవాళ మన ప్రధాన టాపిక్ ఏంటంటే ఎందుకు ఆందోళనలు జరుగుతున్నాయి. ఇవాళ గిల్జిట్ బాల్టిస్తాన్లో చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి, అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. టీవీల్లో వస్తున్నట్టు ఇదేదో బెలూచీల్లాగా వీళ్ళు స్వాతంత్ర పోరాటం చేస్తున్నారనుకుంటే కొంచెం అతిశయోక్తి అవుతుంది. మనం నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి. ప్రస్తుతానికి అది కాదు, అది వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోట్లాడుతున్నారు, ప్రస్తుత దశ అది. ఎందుకనంటే ప్రధానమైన చెప్తాను 2-3. డైమర్ డ్యామ్ కడుతున్నారు సింధు నది మీద. డైమర్ డ్యామ్ కట్టిన దానికి దాంట్లో భూములు పోగొట్టుకున్నటువంటి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకి రిహాబిలిటేషన్.
వాళ్ళకి మరి వసతి చూపించాలా, ఆల్టర్నేటివ్ అకామిడేషన్ చూపించాలా, ఇవన్నీ వాళ్ళ హక్కుల్లో భాగం. ఇది ఒకటైతే, అసలు ఇవాళ ఇటీవల ఒక చట్టం పాస్ చేశారు. వాళ్ళు ఒక సోకాల్డ్ అసెంబ్లీని పెట్టారు 2009 తర్వాత. దాంట్లో ఒక చట్టాన్ని పాస్ చేశారు. ఆ చట్టం ప్రకారంగా విదేశీ కంపెనీలు, పాకిస్తాన్ మిలిటరీ అసలు వ్యాపారం చేస్తుంటుంది కదా, పాకిస్తాన్ ఓల్డ్ మిలిటరీ సంస్థలు అక్కడికొచ్చి మైనింగ్ చేసుకోవచ్చు, గనులు తవ్వుకోవచ్చు, అంటే భూములన్నీ వాళ్ళు లీజుకి తీసుకోవచ్చు. ఇది కొత్త చట్టం వచ్చింది. దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ తీవ్ర ఆందోళన చెందుతున్నారు, ఆందోళన చేస్తున్నారు. దీంతో పాటు అక్కడ ప్రాథమిక హక్కులు లేవండి. అక్కడ ఎక్కడో ఇప్పట్లో పరిస్థితుల్లాగా ఉన్నాయి. వాళ్ళకి ప్రాథమిక హక్కుల కోసం పోట్లాడుతున్నారు. ఇలా ప్రజలకు సంబంధించినటువంటి హక్కుల కోసమే ఒక ఉమ్మడి కార్యాచరణగా Awami Action Committee అనేదాన్ని ఒకదాన్ని వేశారు. Awami Action Committee. ఇందులో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, సివిల్ సొసైటీస్ ఉన్నాయి, మత సంస్థలు ఉన్నాయి. అందరూ ఒకటై ఒక గొడుగు కిందకు వచ్చి Awami Action Committee కింద ఉమ్మడి కార్యాచరణను ప్రకటించారండి. అది పాకిస్తాన్ ప్రభుత్వం తట్టుకోలేకపోతా ఉంది. ఇందులో విశేషం ఏంటంటే కమ్యూనిస్టులు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. దీని చైర్మన్ Eshan Ali స్వయంగా కమ్యూనిస్టు. ఇటీవలే లాహోర్లో పాకిస్తాన్లో అన్ని చోట్ల కమ్యూనిజం ప్రపంచంలో పోతూ ఉంటే revolutionary communist party, Inquilab communist party పేరుతోటి ఓ కొత్త పార్టీని స్థాపించారు. వాళ్ళు ఇందుట్లో కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. సో ఎందుకు నేను ఇవన్నీ చెప్పాల్సి వస్తూ ఉందంటే, ఇది ఇవాళ అదేదో ఆటోమేటిక్గా ఇది పాకిస్తాన్ ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకనంటే భారత్లో కలుస్తారని ఇప్పటిదాకా దానికన్నా ఎక్కువగా వీళ్ళు వాళ్ళ సొంత హక్కుల కోసం అడుగుతున్నారు. వీళ్ళు ఏదైతే దాని వ్యాపారం బెలూచీల్లో ఎట్లయితే మైనింగ్ చేసుకోవాలని ఎక్స్ప్లాయిట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో గిల్గిట్ బాల్టిస్తాన్లో, ఎందుకంటే గిల్గిట్ బాల్టిస్తాన్లో ఉత్పత్తి అయ్యే కరెంటు పాకిస్తాన్ మొత్తం 75-80% కరెంటు అక్కడి నుంచే వస్తుంది. కానీ వాళ్ళ కరెంటు కోతలు ఉన్నాయి. సరే, ఇవి ప్రజాస్వామ్య హక్కులు వాళ్ళు అడుగుతున్నటువంటిది. అవి ఆ హక్కులు ఇవ్వటానికి ఇష్టం లేదు పాకిస్తాన్కి. అందుకని తీవ్ర నిర్బంధాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా రేపు 26వ తేదీ Grand Jirga అని పెట్టారు. జిర్గా అంటే అసెంబ్లీ. ఈ మత పెద్దలు, సివిల్ సొసైటీ అందరూ కలిసి ఆ గ్రాండ్ జిర్గాలో వీళ్ళు తీసుకొచ్చిన చట్టానికి వ్యతిరేకంగా, తర్వాత ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ఒక పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి కోసం 26వ తారీఖు ఈ నెలే ఒక సమావేశం పెట్టారు. దానికి ముందుగానే పాకిస్తాన్ ప్రభుత్వం తీవ్ర నిర్బంధాలు, అరెస్టులు, అది దేనికింద తెలుసా? ఉగ్రవాద చట్టాల కింద. అంటే వాళ్ళు బయటకు కూడా రారు. ఆ పద్ధతుల్లో చేస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఒక్కటయ్యారు. మరి ఇది ముందు ముందు ఎలా మారుతుందని I think I can't say today. చూద్దాం. 26వ తేదీ కార్యాచరణ ప్రకటించిన తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, వాటిని బట్టి తర్వాత మారతాయి. కానీ బెలూచీలది స్పష్టమైన పోరాటం. బెలూచీలది ఏంటంటే మేము పాకిస్తాన్లో భాగమే కాదు, మమ్మల్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలని వాళ్ళ పోరాటం. వీళ్ళది గిల్గిట్ బాల్టిస్తాన్ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు మేము కాశ్మీరీలు కాదు, ఆజాద్ కాశ్మీర్గా పిలుచుకోబడే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మేము భాగం కాదు, మమ్మల్ని పాకిస్తాన్లో చేర్చుకోండి అని చెప్పి ఒకనాడు పెద్ద ఆందోళన. ఇవాళ దాని మీద కన్నా కూడా హక్కుల మీద జరుగుతుంది. ఈ హక్కుల నుంచి మళ్ళీ భారత్కి అనుకూలమైన వర్గాలు లేవా అంటే ఉన్నాయి, కానీ ఆ సెక్షన్స్ కొన్ని ఉన్నాయి ఈ రోజుకి. ముందు ముందు ఎలా మారుతుందో నేను చెప్పలేను. కానీ ఈ ప్రజా ఉద్యమం ఎటువంటి టర్న్ తీసుకుంటుందనేది ఇవాళ మనం చెప్పలేము. మనకి బెలూచీలకి దీనికి తేడా ఏంటంటే మనకి సరిహద్దునుంది, బాల్టిస్తాన్ అయితే కార్గిల్ నుంచి చాలా దగ్గరలో ఉంది. సో భారత్ కావాలనుకుంటే ఈ ప్రజా ఆందోళనలకి ఎప్పుడైనా మద్దతు డైరెక్ట్గా ఇచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి అక్కడికన్నా కూడా. కాబట్టి ఎలా ముందు మారుతుంది, భారత్ని వీళ్ళు ఆశ్రయిస్తారా లేదా వెయిట్ చేసి చూద్దాం. ఎందుకంటే అందరూ ఇవాళ భారత్ అనుకూలంగా లేరు. మనం ఏ మాటకు ఆ మాట నిజాలు ఒప్పుకోవాలి. సో అది పండాలి. ఈ ప్రజా ఉద్యమాలు ముందు ముందు ఎలా మారుతాయి అనేది చూసిన తర్వాతనే మనం అప్పుడు ఒక కంక్లూజన్కి రాలేం. ప్రస్తుత దశ ఏంటంటే పాకిస్తాన్ ప్రభుత్వ నిర్బంధాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య హక్కుల కోసం గిల్గిట్ బాల్టిస్తాన్ పౌరులు జరుపుతున్న పోరాటంగానే మనం దీన్ని చూడాల్సి ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.